మనం ప్రస్తుతం జోగులాంబ గద్వాల జిల్లా గట్టు మండలం చిన్నంపల్లి గ్రామంలో ఉన్నాము. అయితే తెలంగాణ రాష్ట్రంలో మొదటి విడత ఎన్నికల ఫలితాలు నిన్న వెలువడిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. అయితే నూతనగా చిన్నంపల్లి నూతన సర్పంచ్గా ఎన్నికైన ఉప్పర్ దేవేందర్ గారికి ముందరగా మా JOGULAMBA TV తరపు నుండి కూడా శుభాకాంక్షలు, శుభ అభినందనలు తెలియజేస్తున్నాం. అన్న, మీరు గతంలో కూడా మీ మిస్సెస్ సర్పంచ్గా ఉన్న సంగతి కూడా అందరికీ తెలిసిందే. అయితే అప్పట్లో మీరు గ్రామంలో ఎలాంటి అభివృద్ధులు చేసిండ్రు? నేను పట్టుకుంటాను.
అప్పుడు సేమ్ ఇదే ఎమ్మెల్యే ఉండే మా చేతిలో సబ్మిట్ అయింది. కానీ అప్పటికినా మేము R&R centre కాబట్టి ఇక్కడ ఎమ్మెల్యే గారు ఇచ్చిన నిధులతో దాదాపుగా ఇప్పుడు కొత్తగా ఇండ్లు గిన ఎమ్మెల్యే గారు దాదాపు 100 ఇండ్లు ఇచ్చినారు. 100 ఇండ్లు కన్స్ట్రక్షన్ ఇంకా దాదాపు ఇంకా ఎన్ని కావాలంటే ఇంకా 50, 60 కానీ ఇస్తున్నాడు. ఇంకా ఇక్కడ ఉన్నటువంటి రోడ్లు కానీ కరెంటు అన్ని వసతులు కానీ కల్పించినాము. అక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ షిఫ్టింగ్ ఛార్జీలు ఇచ్చేసి వాళ్ళకి దాదాపుగా అందరికీ ఇక్కడ R&R సెంటర్కి వచ్చేటట్లు చేసి వాళ్ళకి అన్ని ఇండ్లు వాళ్ళ యొక్క సౌకర్యాలు అయినా కల్పించినాము.
అయితే అన్న, మీరు గతంలో అధికార పార్టీలో ఉన్నారు. అయితే మిమ్మల్ని కాదని కూడా ఇక్కడ వేరే వ్యక్తులకు కూడా ఎమ్మెల్యే సపోర్ట్ చేసినట్టు కూడా జనాలలో వినిపిస్తున్న గుసగుసలు వినిపిస్తున్న సంగతి కూడా మన అందరికీ తెలిసిందే. అయితే మీరు స్వతంత్ర అభ్యర్థిగా పోటీలో ఉండి కూడా ఈ గ్రామంలో మళ్ళా సర్పంచ్గా ఎన్నిక కావడంతో మీ అభిప్రాయం ఏంటి?
అంటే ఎమ్మెల్యే గారు అనేది ఏం లేదు, ఇక్కడ ఉన్నటువంటి మన మాజీ ఎంపీపీ గారు ఆయన మాకు కాకుండా ఆయన కావాల్సిన వాళ్ళకి మద్దతు ఇచ్చి ఎమ్మెల్యే గారికి అక్కడ మద్దతు ఇచ్చినారు. అయినా కానీ మేము ఎమ్మెల్యే గారితో దాదాపు అదే పార్టీలో ఉంటాము, అదే పార్టీలో పోతాము. కాబట్టి నేను గెలిచి మీ దగ్గరికి వస్తాము. ఎందుకంటే మాకు ఎమ్మెల్యే గారు ఎంతో అవసరము. మాది R&R centre కాబట్టి మా ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా మరి 2-3 రోజులు ఆయన దగ్గరికి పోయి మళ్ళీ యథావిధిగానే అదే పార్టీలో కొనసాగుతాం.
అయితే అన్న, ఇప్పుడు మీది కొత్త గ్రామంగా ఏర్పాటు చేసిన సంగతి కూడా మనందరికీ తెలిసిందే. అయితే రాబోయే రోజుల్లో మీ గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలనుకుంటున్నారు?
అయితే ఇక్కడ ఉన్నటువంటి రోడ్లు కానీ ఇంకా కొన్ని వాటర్ వసతి కానీ దాదాపుగా కొందరికి ఇంకా ఇండ్లు కట్టుకోలేదు కాబట్టి అందరికీ ఇండ్లు మూసేటట్లు ఇక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు కానీ ఎమ్మెల్యే గారితో అందరు చర్చించి ఆయనతో సహకారంతో ఊరికి అందరు టోటల్గా ఇండ్లు వచ్చేటట్లు, అందరు ఇండ్లు కట్టుకునేటట్టు, దాదాపు ప్రజలకు ఉన్న సౌకర్యాలు కల్పించేటట్లు కృషి చేస్తాము ఎమ్మెల్యే గారితో మాట్లాడి.
అయితే మనకి ఇప్పుడు నూతనంగా గెలిచిన సర్పంచ్ దేవేందర్ చెప్పినట్లుగా అయితే కామంగా మధ్యలో ఎందరో వ్యక్తులు వస్తుంటారు పోతుంటారు కాబట్టి వీళ్ళు ఎప్పటికీ ఎమ్మెల్యే అడుగుజాడల్నే నడుస్తూ వారి వెంటనే ఉండి వారి నుండి వచ్చే నిధులతో మా గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని కూడా మనకి సర్పంచ్ అభ్యర్థి దేవేందర్ చెప్పుకొస్తున్న సంగతి మనం చూస్తూనే ఉండండి. JOGULAMBA TV ప్రతిక్షణం ప్రజల కోసం.